Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో అస్సలు బియ్యం అనేది వాడకుండా జొన్నలతో దోశలు చూపిస్తాను. జొన్న రొట్టెలు చేసుకోవడం అంటే అందరికీ చాలా కష్టంగా ఉంటుంది, అందరికీ రాదు కదా. అలాంటి వాళ్ళు చాలా ఈజీగా జొన్నలతో దోశలు వేసుకోవచ్చు. ఈ దోశలు అనేది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి, చక్కగా డైజెస్ట్ అవుతాయి. ఈ దోశలు అనేది ఇప్పుడు చూద్దాము. దీనికోసం మనం ముందుగా నేను ఇక్కడ జొన్నలు తీసుకున్నాను. ఇవి పచ్చ జొన్నలండి, మీరు తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు దీని ప్లేస్లో. నేను ఇక్కడ ఒక ఫుల్ కప్పు జొన్నలు తీసుకున్నాను. అలాగే ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు మినపగుండ్లు తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. దీంట్లో అసలు బియ్యం అనేది వాడమండి, చక్కగా హెల్తీగా చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. తర్వాత మనము దీంట్లోకి నీళ్లు పోసుకొని బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. 4-5 సార్లు మనం బాగా నీళ్లు పోసుకొని ఇలా పిసుకుతూ కడిగేసి బాగా నీళ్లు వంచేసుకోవాలి. ఎందుకంటే మనకి జొన్నల్లో డస్ట్ ఉంటుంది కాబట్టి బాగా శుభ్రంగా ఇలా కడిగేసుకోండి. ఇలా బాగా కడిగేసుకొని ఆ తర్వాత వీటిలోకి మళ్ళీ నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. మనకి జొన్నలు 8 గంటల పాటు నానబెట్టుకోవాలండి, లేదంటే దోశలు అనేది సాఫ్ట్గా రావు. ఇలా మూత పెట్టేసుకొని ఒక 8 గంటల పాటు పక్కన పెట్టేసుకోండి. మనము ఇంకొక అరగంటలో పిండి రుబ్బుకుంటాం అనగా అటుకులను నానబెట్టుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఒక గిన్నెలోకి అటుకులను వేసుకొని ఒకసారి నీళ్లు పోసేసుకొని ఇలా కడిగేసి వంపేసుకోండి. అటుకుల్లో కూడా డస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనము నీళ్లు పోసుకొని అటుకులను కూడా ఒక అరగంట నానబెట్టుకోవాలి. మనకి అప్పటికప్పుడు ఒకవేళ అటుకులు నానబెట్టడం మర్చిపోతే కొంచెం అన్నం వేసుకునైనా మనం పిండి రుబ్బుకునేటప్పుడు పిండి రుబ్బుకోవచ్చు. చూడండి, మనకి 8 గంటల తర్వాత పప్పు అనేది ఈ విధంగా నాని ఉంటుంది. ఇలా మనకి కనీసం 8 గంటల పాటు బాగా నానబెట్టుకుంటేనే జొన్న దోశలు అనేది కరెక్ట్గా వస్తాయి. ఇలా నానిన తర్వాత ఇప్పుడు మనం వీటిని గ్రైండర్లోకైనా లేదా మిక్సీ జార్లోకైనా వేసుకోవాలి. అటుకులు కూడా చూడండి, నేను ఒక అరగంట పాటుగా నానబెట్టాను. అటుకులు కూడా చక్కగా నానాయి. ఈ జొన్నలు పప్పులతో పాటుగా అటుకులను కూడా దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను జొన్నలు నానబెట్టాం కదా, ఆ నీళ్ళనే ఇక్కడ పోస్తున్నాను. ఆ తర్వాత మనం మూత పెట్టేసుకొని బాగా మెత్తగా పిండి అనేది రుబ్బుకోవాలి. చూడండి, పిండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిని ఒక గిన్నెలోకి మొత్తం పోసేసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువగా తీసుకుంటే 2-3 సార్లు మిక్సీ పట్టుకున్న మొత్తం ఒకే గిన్నెలోకి పోసేసుకోండి. ఇలా గరిటెతో ఈ పిండి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని ఇలా ఒక బేషన్లోకి పెట్టి మనము పక్కన పెట్టేసుకోవాలండి. నైట్ మొత్తం కూడా ఇలా పులియ పెట్టుకోవాలి. తెల్లారిన తర్వాత చూస్తే మనకి పిండి చూడండి ఈ విధంగా బాగా పొంగుతూ వస్తుంది. చూడండి ఎలా పొంగిందో. నేను నైట్ పెట్టాను, తెల్లారేసరికి ఇలా పొంగింది. ఇప్పుడు మనం ఈ పిండిని మొత్తం ఒకసారి మళ్ళీ కూడా బాగా ఈ పొంగిన పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం బేషన్ పెట్టుకుంటే కింద పడకుండా బేషన్లో పడుతుందండి, అందుకోసమని పెట్టాను. అలాగే మనం దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, మనకి దోశ పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వీటితో దోశలు వేసి చూద్దాము ఎలా వస్తాయో.
స్టవ్ వెలిగించుకొని మనము ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ వచ్చిన తర్వాత మనం ఇలా ఒక గరిటెడు పిండి వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి దోశ అనేది లేచి రావడము, రాకుండా ఉండడం అలా ఏముండదండి, చాలా బాగా వస్తుంది. నార్మల్ పిండితో ఎలా వస్తుందో అలాగే వస్తుంది. ఇలా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన కొంచెం నూనె వేసుకోండి. ఆ తర్వాత ఈ విధంగా కాలిన తర్వాత చూడండి, మనకి ఒకవైపు అంతా కాలింది కదా. ఇలా కాలిన తర్వాత ఇప్పుడు మనం తిప్పి వేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవడమే. అంతే అండి. మనకి జొన్న రొట్టెలు చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదా, ఈ విధంగా దోశలు అనేది చాలా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. అంతే అండి. రెండు వైపులా ఇలా కాలిన తర్వాత తీసేసుకొని మనం సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఏ చట్నీతో, పల్లీ చట్నీతో అయినా, టమాటా చట్నీతో అయినా, అల్లం చట్నీతో అయినా చాలా బాగుంటాయి. మీరందరూ కూడా ఇలాగే ఈ దోశల్ని ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching my videos. Have a nice day. Bye.